హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంతకుముందు మన ఛానల్లో వచ్చేసి మనం వంటలు అంటే కుకింగ్ చేసేవాళ్ళమండి. మరి దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు నేను శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను, అంటే కుకింగ్ ఆపేసాను. మరి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మీకు శారీస్ని ఈ రోజు నుంచి చూపించాలనుకుంటున్నాను. మరి కుకింగ్లో చేసేటప్పుడు అంటే కుకింగ్ చేసేటప్పుడు మీరు నన్ను ఎంతగా ప్రేమించారో, ఎంతగా ఆదరించారో, అదే ప్రేమ అదే ఆదరణ ఇప్పుడు నేను శారీ బిజినెస్ మొదలు పెట్టానండి. ఇప్పుడు కూడా అదే విధంగా నన్ను ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. మరి మీ యొక్క ప్రేమ ఎప్పుడు నా మీద ఇలాగే ఉండాలని కోరుకుంటూ నేను ఈ రోజు నుంచి మరి శారీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా మీకు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న kubera pattu sarees చూపించబోతున్నానండి. ప్రస్తుతానికి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న kubera pattu saree అండి. ఇది కుబేర పట్టు విత్ మీనా డిజైన్ అండి. చూడండి, ఇది బ్లూ కాంబినేషన్లో గోల్డ్ ఫ్లవర్స్ లాగా వచ్చినాయి. ఒకసారి శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఎలా డిజైన్ చేశారో గోల్డ్తో. ఇది వచ్చేసి పళ్ళు అండి, పవిడి చెంగు. అలాగే ఇది బ్లౌజ్ అండి, మెరూన్ కలర్లో ఇచ్చారు చూడండి. రిచ్ రిచ్ పళ్ళు ఇచ్చారండి. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. మరి ఈ శారీ ప్రైస్ వచ్చేసి 850 రూపీస్ అండి, అంటే 850 రూపాయలు. ఇది మన బడ్జెట్లో వచ్చే శారీనండి, చాలా తక్కువ రేటు. మరి మన ఛానల్లో దొరికినట్టుగా మరి ఏ ఛానల్లో దొరకవండి ఇంత తక్కువ రేట్లో. ఎందుకనంటే మనం డైరెక్ట్గా ఫ్యాక్టరీకి వెళ్ళి ఈ శారీస్ని తీసుకురావటం జరుగుతుంది. సో kubera pattu మీనా డిజైన్లో ఇది ఒక శారీ అండి. బాటిల్ గ్రీన్ కలర్లో ఉంది చూడండి. ఈ బాటిల్ గ్రీన్ కలర్ మీద గోల్డెన్ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు చూడండి అండి. చాలా బాగుంది, చాలా రిచ్గా ఉంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు ఇచ్చాడు మెరూన్ కలర్లో. ఇది వచ్చేసి నేను నార్మల్ ఫోన్తో తీస్తున్నానండి, కెమెరాతో ఏమీ తీయట్లేదు. సో ఒరిజినల్ కలర్ అనేది అలాగే కనిపిస్తుంది మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మెరూన్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు, జాకెట్. మరి ఈ శారీ ప్రైస్ కూడా అంతేనండి, 850 రూపీస్, అక్షరాల 850 రూపాయలు. మరి నేను షిప్ చేసినందుకు 100 రూపాయలు అండి ఎక్స్ట్రా, మొత్తం 950 రూపీస్.
కుబేర పట్టులోనే సేమ్ ధరలో మూడు డిజైన్లు, అంటే మూడు డిజైన్లు మూడు కలర్లో మన దగ్గర ఉన్నాయండి. చూడండి, green colour, bottle green colour, అలాగే మెరూన్ షేడ్ వచ్చిందండి గోల్డెన్తో. ఈ మూడు sarees మన దగ్గర ఉన్నాయండి. ఒకసారి నేను ఓపెన్ చేసి చూస్తాను. ఇది కూడా అండి 850 రూపాయలండి విత్ షిఫ్టింగ్తో. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుందండి శారీ మొత్తం. డిజైన్ ఈ విధంగా వస్తుంది ఫుల్ శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ పీస్ ఈ విధంగా ఇచ్చాడు. గ్రీన్ కలర్ మీద గోల్డెన్ షేడ్ ఇచ్చాడు చూడండి. అలాగే రిచ్ పళ్ళు ఇచ్చాడండి. పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఓవరాల్గా శారీ వచ్చేసి మొత్తం ఇలా డిజైన్తో ఈ విధంగా వస్తుందండి. ఫ్లవర్స్ చూడండి, golden flowers with bottle green కలర్లో ఉన్నాయి. ఇంతకుముందు రెండు శారీలు చూసాం కదండి, మరి అదే డిజైన్లో మనకి వేరే కలర్లో వచ్చింది చూడండి అండి. ఈ శారీ కూడా మంచి రిచ్ లుక్ ఉందండి. అలాగే పళ్ళు చూడండి, ఈ విధంగా ఇచ్చాడు పళ్ళు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాడండి. చిన్న చిన్న గోల్డెన్ బుటాతో ఇచ్చాడు. చాలా బాగుంది. ఓవరాల్గా ఈ శారీ లుక్ చూడండి, ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మరి ఈ శారీ రేట్ కూడా 750 రూపాయలు విత్ షిఫ్టింగ్ ఛార్జెస్ వచ్చేసి 100 రూపాయలు. అక్షరాలుగా టోటల్గా ఈ శారీ ప్రైస్ వచ్చేసి 850 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇది వేరే కలర్ అండి. శారీలో green colour, thick green colour మీద మనకి గోల్డెన్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు ఇచ్చారు. అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి, ఈ విధంగా ఇచ్చారు. శారీ ఓవరాల్ లుక్ చూస్తే చూడండి ఒకసారి, మొత్తం ఫుల్గా డిజైన్ అండి, ఫ్లవర్స్తో వచ్చినాయి చూడండి, చాలా బాగుంది kubera pattu saree. ఇది కూడా అంతేనండి, 750 రూపాయలు ప్లస్ నేను మీకు ఇంటి దగ్గరికి పంపించినందుకు 100 రూపాయలండి. మరి దీని ప్రైస్ కూడా 750 రూపాయలు ప్లస్ నేను మీకు పంపించినందుకు ఎక్స్ట్రా 100 రూపాయలు. టోటల్గా 850 రూపాయలండి ఈ kubera pattu saree.
ఈ శారీ వచ్చేసి kubera pattu saree అండి. మన దగ్గర 3 కలర్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది చూడండి, ఇది బాటిల్ గ్రీన్ కలర్, అలాగే గోల్డెన్ కలర్ విత్ పింక్ వచ్చిందండి బోర్డరు, అలాగే ఈ కలర్ అండి. మొత్తం 3 కలర్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ ఫుల్ ఇలా డిజైన్ వస్తుందండి, మొత్తం ఫుల్గా ఇలా డిజైన్ వస్తుందండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, మనం కెమెరాతో ఏమీ తీయట్లేదు, జస్ట్ నార్మల్ ఫోన్తో తీస్తున్నామండి. అంటే ఒరిజినల్ కలర్ శారీ ఎలా ఉందో అలాగే కనిపిస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఈ విధంగా ఇచ్చాడు పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బుట్టా ఇచ్చాడండి. ఒకసారి చూడండి, బుట్టా ఇచ్చాడు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అండి. అంటే 750 రూపాయలు ప్లస్ షిప్ చేసినందుకు 100 రూపాయలు, అంటే అక్షరాలుగా 850 రూపాయలండి. మరి ఇలాంటి శారీ ఇంత తక్కువ రేట్లో మీరు ఎక్కడ దొరకదండి మీకు, మరి మన ఛానల్లో మాత్రమే దొరుకుతుంది. ఇందాక గ్రీన్ కలర్ చూసాం కదండి, దానిలో వేరే కలర్లో వేరే డిజైన్ అండి, సేమ్ డిజైన్ వేరే కలర్లో చూడండి. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది, డిజైన్ వస్తుంది శారీ మొత్తం ఫుల్గా. ఇది వచ్చేసి పళ్ళు అండి, చూడండి మెరూన్ కలర్ ఫ్లవర్లు ఇచ్చాడు గోల్డెన్ కలర్తో, చాలా రిచ్గా ఉంది. అలాగే బ్లౌజ్ అండి, బుటా ఇచ్చాడు చూడండి ఇక్కడ, ఇది బ్లౌజ్. మరి ఈ శారీ రేటు కూడా అంతేనండి, 750 రూపాయలు ప్లస్ 100 రూపాయలు నేను డెలివర్ చేసినందుకండి, అక్షరాల 850 రూపాయలండి. ఈ శారీ వచ్చేసి పింక్ డిజైన్ ఇచ్చాడండి, చూడండి చాలా రిచ్గా ఉంది కదా పింక్ కలర్తో. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు కూడా చూడండి పింక్ షేడ్ ఇచ్చాడు, పింక్ మీద గోల్డెన్ షేడ్ ఇచ్చాడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా. అలాగే బుటాతో జాకెట్ ఇచ్చాడండి, బ్లౌజ్ పీస్ బుటా వచ్చిందండి, పింక్ రాణి పింక్ మీద గోల్డెన్ కలర్ చిన్న చిన్న ఫ్లవర్స్తో బుటా వచ్చిందండి. ఈ శారీ ప్రైస్ కూడా అంతేనండి, 750 రూపాయలు plus shifting charges 100 rupees, 850 rupees అండి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి sarees. ఈ శారీ వచ్చేసి కుబేర పట్టు విత్ మీనా డిజైన్తో వచ్చిందండి. ఈ రెండు శారీల రేటు అంటే ఈచ్ వన్ వచ్చేసి 850 రూపాయలండి.
ఇవి kubera pattu sarees అండి. ఈ sarees రేట్ వచ్చేసి 750 రూపాయలు. అదేవిధంగా ఈ మూడు sarees కూడా అంతేనండి. kubera pattu sarees same డిజైన్లో ఉంటే కలర్ మాత్రం వేరుగా ఉంటుందండి. ఇవి కూడా 750 రూపాయలు. ఈ kubera pattu sarees వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయండి. ఈ వీటిని వచ్చేసి టీచర్స్, అలాగే ఆఫీస్కి వెళ్ళే మేడమ్స్, అలాగే మరి ఏదైనా పార్టీ వేర్కైనా ఈ kubera pattu sarees కట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తారండి. మరి వెంటనే మన ఛానల్లోకి వెళ్ళిపోయి దీన్ని నేను వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. వెంటనే మన ఛానల్లోకి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. ఈ sarees మీరు ఆర్డర్ చేసిన వెంటనే నేను మరి వీటిని కొరియర్ చేయటం జరుగుతుంది. ఈ sarees మీ ఇంటికి చేరేంత వరకు ఫుల్ బాధ్యత నాదేనండి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మరి ఇంకెందుకు లేటు, మరి వెంటనే మరి నేను వాట్సాప్ నెంబర్ కింద ఇస్తాను. మరి మన వాట్సాప్కి వెళ్ళి మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో దాన్ని స్క్రీన్ షాట్ చేసి మరి నా వాట్సాప్ నెంబర్కి పంపించినట్లయితే వెంటనే మీకు ఆర్డర్ అన్నది ప్లేస్మెంట్ అవుతుందండి. ఇంకెందుకు లేటు, త్వరగా ఆర్డర్ పెట్టేసేయండి. మరి ఈ అందమైన శారీస్ని సరళమైన ధరలకి కొనుక్కుని మీరు కూడా ఆనందించాలని కోరుకుంటున్నాను. మన రెండు తెలుగు రాష్ట్రాలకి డెలివరీ ఛార్జెస్ వచ్చేసి 100 రూపాయలండి. నెక్స్ట్ వీడియోలో మరి ఇంకొన్ని శారీస్తో కొత్త డిజైన్స్తో కలుద్దామండి. Thank you so much.